idtv మన ఉనికి మన వాణి.
కాంగ్రెస్ పార్టీ ట్రబుల్ షూటర్ కర్ణాటకతో పాటు తెలంగాణలోనూ తన వ్యూహాల అమలుతో పార్టీకి అధికారాన్ని అందించిన గొప్ప నాయకుడు DK Shivakumar సొంత పార్టీకే షాక్ ఇచ్చారు. ముఖ్యమంత్రి పదవి రాకపోవడంపై బయటికి కనిపించని అసంతృప్తిని చాలా కాలంగా వ్యక్తపరుస్తున్న ఆయన సడన్ గా ఊహించని షాక్తో కాంగ్రెస్లో అలజడి రేపారు. మహాశివరాత్రి సందర్భంగా ఆయన చేసిన ఈ పని పార్టీ నేతల్నే కాదు, కేడర్ను కూడా ఉలిక్కిపడేలా చేసింది. ఇంతకీ డీకే ఏం చేశారు? నిజంగానే ఆయన కాంగ్రెస్ను వీడుతున్నారా? DK Shivakumar కాంగ్రెస్ వ్యూహకర్తల్లో మేటి. ఈ తరం నాయకుల్లో ఆయనకు ఎవరు సాటి రారంటే అది అతిశయోక్తి కాదు. కర్ణాటకతో పాటు తెలంగాణ వంటి రాష్ట్రాల్లో పార్టీని అధికారంలోనికి తెచ్చిన వ్యూహకర్త, పొలిటికల్ మాస్టర్ మైండ్, తన టాలెంట్తో హైకమాండ్ దగ్గర కూడా మంచి పలుకుబడి దక్కించుకున్న నేత. కానీ కర్ణాటకలో ముఖ్యమంత్రి పదవి సిద్ధరామయ్యకు అందిన తర్వాత నుంచి ఆయన అసంతృప్తితో ఉన్నట్లే కనిపిస్తుంది. ఆ క్రమంలో తాజాగా ఆయన మహాశివరాత్రి సందర్భంగా సద్గురు జగ్గి వాసుదేవ్ ఆశ్రమానికి వెళ్లి కలిశారు. కోయంబత్తూరులో ఉన్న ఈషా ఫౌండేషన్ నిర్వహించిన మహాశివరాత్రి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. సద్గురుతో కలిసి వేదిక షేర్ చేసుకున్నారు. ఇదే కాంగ్రెస్ నేతలకు మండేలా చేసింది. సద్గురు ఫౌండేషన్ హిందుత్వ భావజాలాలతో ఏర్పాటైన సంస్థ. బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలాలతో ఏర్పడిన కాంగ్రెస్ నేతలు ఈ సంస్థ గురించి భావిస్తుంటారు. అలాంటి ఈ సంస్థకు డీకే వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఈ విషయాన్ని ఏఐసిసి సెక్రటరీ అయిన పివి మోహన్ తన సోషల్ మీడియా ఖాతాలో బహిరంగంగానే ప్రశ్నించారు. రాహుల్ గాంధీని విమర్శించే వారి ఈవెంట్కు వెళ్లడమే కాకుండా thanks కూడా చెప్పడం ఏంటంటూ కామెంట్ చేస్తున్నారు. డీకే ఆలోచనలు ఎలా ఉన్నాయన్నది తను టచ్ చేయడం లేదని, బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వారి దగ్గరకు వెళ్లడం ఏంటనేది తన అభ్యంతరమని కుండబద్దలు కొట్టారు. గతంలో రాహుల్ గాంధీ చేసిన కామెంట్లను కూడా మోహన్ గుర్తు చేసుకున్నారు. ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు పార్టీని వదిలి వెళ్లొచ్చని చెప్పబడ్డారు. అంటే సద్గురు ఈవెంట్ కు హాజరైన DK Shivakumar ను కూడా అవసరం అనుకుంటే వెళ్లిపోవచ్చని ఏఐసిసి సెక్రటరీ హోదాలో ఆయన చెప్పినట్లే లెక్క. ఈ విషయంలో డీకే ఎలా స్పందిస్తారు? ఇప్పటికే అధిష్టానం తీరుపై ఆఫ్ the record గా గురుగా ఉన్న ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? కట్టర్ కాంగ్రెస్ నేత అయిన ఆయన మోహన్ లాంటి నేతల విమర్శలను ఎలా తీసుకుంటారు? నిజంగానే అతి త్వరలో ఆయన తన నిర్ణయాలతో కర్ణాటక రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించబోతున్నారా? ఇదే చర్చ ఇప్పుడు Karnataka to Congress head office రకరకాలుగా జరుగుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.